హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందు ఉంది మీ సుధా. ఈరోజు ఈ ధూపం ఏంటి, ఇవన్నీ ఎందుకు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ముఖ్యంగా నేను ఈ ధూపం ఎందుకు చూపిస్తున్నానంటే ఇది ఒక స్పెషల్ అనొచ్చు, ఒక సీక్రెట్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే మాకు ఒక అయ్యగారు సజెస్ట్ చేశారు. ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ మేము హోమం చేయించుకుంటే అయ్యగారు చెప్పారనమాట. అమ్మవారి గుళ్ళో ఉంటారు అయ్యగారు. ఆ అయ్యగారు చెప్పారనమాట, లక్ష్మీదేవి ఆకర్షణ కోసం, ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల నుండి నివారణ కోసం అనేది ఈ ధూపం చాలా హెల్ప్ అవుతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ముందుగా వచ్చేసి ఇది సాంబ్రాణి అండి. ఇది మనకు ముద్ద రూపంలో దొరుకుతుంది, పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. నేను ఎప్పుడు ఇలా తెచ్చుకుంటాను. ఇంకా మాకు ఇచ్చే అంకుల్ అయితే ఖచ్చితంగా ఈ బాక్స్ ఇచ్చేస్తారనమాట ఎప్పుడు. అందుకనే ఇంకా మాకు ఈ ఒకసారి తెచ్చుకొని పెట్టుకున్నాం అనుకుంటే ఒక త్రీ మంత్స్ వస్తుంది అలా. నెక్స్ట్ వచ్చేసి ఇది గుగ్గిలం అండి. గుగ్గిలం కూడా మనకి పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. ఇంకా నేను ఇలా తెచ్చుకున్నాను. గుగ్గిలం, సాంబ్రాణి, ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా ఉండాలండి. ఈ ఉంటేనే మనకి ఫలితం అనేది మనం ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇవి తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలు కూడా చాలా మంచిదండి. వీటన్నిటి గురించి క్లియర్గా చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క అండి. ఇది దాల్చిన చెక్క వచ్చేసి మన ఇంట్లో ఎప్పుడైనా ఒక పావు కేజీ, వీలైతే ఒక అర కేజీ అలా తెచ్చి పెట్టుకొని ఉన్న చాలా మంచిదండి. ఎందుకంటే ఇది ఇది ధనాకర్షణ కోసం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులలో ఇదొకటండి. అంటే మనకి సుగంధభరిత ద్రవ్యాలు అంటాను కదా, అందులో యాలకులు, లవంగాలు ఎట్లనో దాల్చిన చెక్కడు కూడా అలానేనండి. ఖచ్చితంగా దాల్చిన చెక్క ఇంట్లో ఎక్కువ క్వాంటిటీలో ఉంటే చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇది వేపాకండి. వేపాకు శుభ్రంగా కడుక్కొని ఇలా నేను ఎండబెట్టుకున్నాను. ఇప్పుడున్న ఎండలకు ఉట్టిగానే అది ఎండిపోతుంది కదా, అది ఇంకా దంచుకో అవసరం లేదండి. ఇలా ఒకటొకటి ఆకంతా తెంపేసుకొని మొత్తం పౌడర్గా ఇలా నలిపేసామనుకోండి, ఇది పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ముఖ్యంగా నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది సీక్రెట్ అని చెప్పాను కదా, ఇది సీక్రెటేనండి. కానీ నేను ఎందుకు రివీల్ చేస్తున్నానంటే నాకు హెల్ప్ అయింది. ఎవరికైనా ఇందులో సఫర్ అవుతుంటే, అంటే భూత ప్రేత పిశాచాలు బాధలుండి నెగిటివ్ ఎనర్జీతో సఫర్ అవుతున్న వారికి చక్కగా పరిహారం అనేది అయితే నేను చెప్పగలనండి. ఎందుకంటే naradrishti ఎంత దిష్టి ఉంటుందంటే ఒక్కొక్కరికి ఏదైనా వస్తువు కొనుక్కున్నా కూడా వారవలేని తనం ఉంటుందండి. అలాంటి దృష్టి దోషం కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండి నిద్ర పట్టకపోవడం ఇలాంటివి ఉన్నట్లయితే కూడా అండి తెల్ల ఆవాలతో ధూపం వేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇవి లవంగాలండి. మనకి శాస్త్ర పరిహారాలలో కూడా ఎంత చక్కటి హెల్ప్ అవుతుందో ఈ లవంగాలతోనండి. ఇంట్లో ఆర్థికంగా ఆకర్షణ అవుతుందండి, ధనాకర్షణ అవుతుంది లవంగాలతోటి. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు పొందాలంటే ఖచ్చితంగా ఉండాలండి లవంగాలు కూడా. ఇంకా నేను ఒక రోలు, అంటే నేను పెద్ద రోలులో దంచుతాను కానీ మీకు చూపించడానికి ఇలా చిన్న రో చిన్న రోలులో దంచుతూ చూపిస్తున్నాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవడమేనండి. ఇంకా అన్నీ వేసుకోవాలి, తెల్ల ఆవాలు, లవంగాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని దంచుకుంటున్నాను. దాల్చిన చెక్క వచ్చేసి లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి వేసుకుంటామండి. ముఖ్యంగా దాల్చిన చెక్కతో మనం ధూపం కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు ముందు ముందు షేర్ చేస్తాను. ముఖ్యంగా దాల్చిన చెక్క మనకి శుక్రవారము, మంగళవారము, గురువారం అండి తప్పకుండా వేసి చూడండి. గురువారం సాయంత్రం పూట వీలైతే, ఒకవేళ డ్యూటీ బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళైతే ఉదయము అంటే ఎప్పుడైనా కూడా అండి సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో ఎవరింట్లోనైతే ధూపము సాంబ్రాణి వేస్తారో వారింట్లో దుష్టశక్తులు ఉండవటండి, దరిద్రం కూడా ఆ ఇంటికి దరిచేరదు. ఇలా నేను పౌడర్ రూపంలో మొత్తం దంచుకొని ఇలా పెట్టుకున్నాను. ఇంకా ముందుగానే వేపాకుని ఇలా వేసుకున్నాను కదండి. ఇది మెత్తగా నలిపేసామనుకున్న పౌడర్ అయిపోతుంది, ఇది దంచవసరం లేదు. ఇంకా అందులో కలిపేసుకుంటున్నాను. తెల్ల ఆవాలు చూసారా, కొన్ని వేసాను దంచేటప్పుడు. ఇప్పుడు చూడండి ఇందులో కలిపేసుకుంటాను. తెల్ల ఆవాలని దంచవసరం లేదండి, ఇలా విడిగా పోసేసుకోవచ్చు. ఇలానే చెప్పారనమాట, నాకు ఎలా అయితే చెప్పారో మా అయ్యగారు మీకు అలానే చెప్తున్నాను. ఇంకా నేను అక్కడ ఇంకా వీలైతే మాకు అయ్యగారు ఇలా చేసి చూపించారండి. చేసి చూపించిన విధానమే మీకు పర్టికులర్గా చూపిస్తున్నాను. ఎవరికైనా ఒక్కరికి హెల్ప్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ముఖ్యంగా ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా ఒక డబ్బాలో ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనకి ఇది త్రీ మంత్స్ దాకా వస్తుంది. అంటే మనం గురువారం, అమావాస్యలలో, ఏకాదశి నాడు అమ్మవారికి వేసినా కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న భూత ప్రేత పిశాచాలతో ఉండి బాధపడుతున్నట్లయితే ఈ ఈ ధూపం అనేది చాలా హెల్ప్ అవుతుందని నేనైతే గట్టిగా చెప్పగలను, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలనండి. ఎందుకంటే నాకు హెల్ప్ అయింది, ఎవరికైనా ఒక్కరికి హెల్ప్ అయినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇలా నేను ఒక కవర్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది కొంచెం గాలి తగిలినా కూడా గడ్డగట్టిపోద్దండి. అందుకని ఒక కవర్లో ప్యాక్ చేసుకొని బాక్స్లో అంటే ఎయిర్ గినక పా వెళ్ళకోకుండా ఉండే మూత పెట్టేసుకొని ఇలా ఉంచుకుంటాను. ఎప్పుడైనా ధూపం వేస్తారండి మా వారైతే పర్టికులర్గా గురువారం, శుక్రవారం, మంగళవారం మా ఇంట్లో ఖచ్చితంగా ధూపం ఉంటుందండి. ఇంకా ఇలా మనం రకరకాలుగా వేసుకోవచ్చు ధూపం అనేది కూడా. నేనేమో ఇక్కడ ఇవి కర్ర ముక్కలతోటి వెలిగిస్తున్నాను, బొగ్గులతోటి ఇలా కూడా వెలిగిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ టైం ఎందుకు చూపిస్తున్నానంటే సిక్స్ నుంచి సిక్స్ థర్టీ ఒక టైం మెయింటైన్ చేసుకొని మీరు ఖచ్చితంగా సమయపాలనలో మనం ధూపం వేసినట్లయితేనండి చాలా చక్కటి రిజల్ట్ అనేది మనకు వస్తుంది. ఒకవేళ మేము నైన్కి వస్తాము కదా ఎట్లా అని అనుకుంటే డ్యూటీ నుంచి ఎనిమిదిన్నర తొమ్మిదింటి ఆ టైంకి కూడా వేసుకోవచ్చు అండి. కానీ ఒక టైం మెయింటైన్ చేసుకొని మనము ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తము పోతుందని అయితే నేనైతే గట్టిగా నమ్మి పర్టికులర్గా ఈ వీడియో చేశానండి. అసలైతే నేను ఈ వీడియో చేయొద్దనుకున్నాను, కానీ మీకోసమని ఎవరికైనా హెల్ప్ అవుతుందనేసి ఇది చూపిస్తున్నాను. మళ్ళీ వేపాకుతోటి కూడా ఇంట్లో ఉన్న క్రిమికీటకాలు కూడా నశిస్తాయండి. ఈ ధూపం మనం పీల్చినా కూడా ఎటువంటి ఆస్తమాకు సంబంధించిన జబ్బులు కూడా నివారణ అవుతాయి, ఊపిరితిత్తులకు సంబంధించినవి కూడా నివారణ అవుతాయండి. ఒక్క నిమిషము ఒక్క నిమిషం అయినా కూడా బెడ్ కింద అలా పెట్టుకొని ఉంచండి ఈ ధూపం స్టాండ్ని. నెక్స్ట్ వచ్చేసి ఇంటి చుట్టూత వంటగదిని కూడా వదలకోకుండా మొత్తం వేసేయండి. డైలీ కాకపోయినా మీకు వీలైనప్పుడైనా టైం మెయింటైన్ చేసి వేసుకోండి, మంచి రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ సమస్య పోయి హ్యాపీగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.